మన సుప్రీంకోర్టు ఈ ఆగస్టు ఒకటో తేదీన వర్గీకరణకు క్రిమిలేయర్కు అనుకూలంగా ఒక దురదృష్టకరమైనటువంటి తీర్పు ఇచ్చిందో, ఈ తీర్పు ఇచ్చిన తర్వాత మూడు నెలలు జరిగిపోయి నాలుగో నెలలు జరుగుతుంటే ఈ నాలుగు నెలల నుంచి దేశమంతటా ఒక ఎత్తు అయితే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో విపరీతంగా అంబేద్కర్ గారి వారసులు, అభిమానులు, అనుచరులు, అలాగే వర్గీకరణ వ్యతిరేక పోరాటవాదులందరూ తమదైనటువంటి శైలిలో ఎన్ని గ్రూపులున్నా మరి ఉద్యోగస్తులు కానీ, మాల మహానాడు కానీ, మాల మహాసభ కానీ, మాల యువభేరి కానీ, మరి విద్యార్థి సంఘాలు కానీ, కార్మిక సంఘాలు అందరూ ఎవరి పాటికి వాళ్ళు తనదైనటువంటి శైలిలో వర్గీకరణ వ్యతిరేకించే విధంగా ముమ్మరంగా మరి కార్యక్రమాలు, సభలు, సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఈ తరుణంలో మొన్న పది రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఈ వర్గీకరణను అమలుపరచడానికి ఏకసభ్య కమిషన్ను వేయటం జరిగింది. రాజీవ్ రంజన్ మిశ్రా అనేటటువంటి రిటైర్డ్ ఐఏఎస్ అధికారి చేత ఏకసభ్య కమిషన్ను అరవై రోజుల్లో నివేదిక ఇవ్వాలని, ఈ నివేదిక ఇచ్చిన తర్వాత వర్గీకరణను ఈ రాష్ట్రంలో అమలుపరుస్తాననే ఉద్దేశంతో ఈ ఏకసభ్య కమిషన్ ఇచ్చి ఇప్పుడు ఈ వర్గీకరణకు ముందు ఇచ్చినటువంటి మరి నోటిఫికేషన్, టీచర్స్ పోస్ట్ నోటిఫికేషన్ కూడా రద్దు చేసి తర్వాత ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ ఏకసభ్య కమిషన్ వేసిన తర్వాత ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో మాలలు తక్కువైనా కూడా తమదైనటువంటి శైలిలో ఎక్కడ ఏ విధంగా చేస్తున్నారంటే పల్నాటి చరిత్రలో మహావీర భయంకరమైనటువంటి పరాక్రమవంతుడైనటువంటి మాలకన్నమదాసుడు పౌరుష పరాక్రమాలతోటి విజృంభించి మరి అమితమైనటువంటి కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు, సభలో సమావేశాలు పెట్టి వర్గీకరణని వ్యతిరేకించాలి వ్యతిరేకించాలని చెప్పి తెలంగాణ మాలలో ఘోరాతి ఘోరంగా వర్గీకరణ వ్యతిరేకిస్తున్నారు, తక్కువ మంది అయినా కూడా. అయితే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఏకసభ్య కమిషన్ వేసిన తర్వాత ఉద్యమం ఊపందుకుంది. ఈ ఉద్యమంతో ఎన్ని గ్రూపులున్నా, ఎన్ని వర్గాలున్నా మా నాయకులతోటి అయితే రేపు ఉమ్మడి ప్రకాశం జిల్లా, ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి కందుకూరులో మాల ఉద్యోగులు తలపెట్టినటువంటి మహాగర్జన కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ తమ వంతుగా వర్గీకరణ వ్యతిరేక పోరాటవాదులందరూ అక్కడికి వెళ్ళి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున పిలుపునిస్తున్నాను. అలాగే డిసెంబర్ పదిహేనున గుంటూరులో పిలుపునిచ్చినటువంటి మాల మహానాడు జేఏసీ చైర్మన్ పిలుపునిచ్చినటువంటి కార్యక్రమాన్ని కూడా వర్గీకరణ వ్యతిరేక పోరాటవాదులైనటువంటి నా రక్త బంధువులందరూ వెళ్ళి ఆ సభను కూడా జయప్రదం చేయాలని, అలాగే నూజివీడులో తలపెట్టినటువంటి కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. అయితే ఈ వర్గీకరణ వ్యతిరేక పోరాటవాదులందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున ఒక విన్నపాన్ని విన్నవించుకుంటున్నాను. అయ్యా, గతంలో ఏదైతే మన జాతిని తాకట్టు పెట్టి అగ్రకుల పార్టీల దగ్గర పదవులు ఆశించినటువంటి వారు ఉన్నారో వారు మళ్ళా వర్గీకరణ వ్యతిరేక పోరాట కార్యక్రమంలోకి రావడానికి ప్రారంభిస్తున్నారు. మీరు గమనించుండే, జాతిని మళ్ళీ తాకట్టు పెడతారు. జాతిని తాకట్టు పెట్టడానికి మళ్ళీ స్వార్థం కోసం, స్వలాభం కోసం, సొంత ప్రయోజనాల కోసం జాతిని తాకట్టు పెట్టడానికి మళ్ళీ సంసిద్ధంగా ఉన్నారు. మీరు ఖచ్చితంగా గమనించండి. ఎవరైతే జాతిని తాకట్టు పెట్టుకుని ఆ రోజు పదవులు పొందినారో ఆ మీరు బహిరంగ సభల్లో ఆ స్టేజీ మీద నుంచి ఆ వ్యక్తిని కిందకి లాగాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున అంబేద్కర్ గారి వారసులకు తెలియజేస్తున్నాను. అలాగే ఎన్ని ఒకరికొకరు ఎన్ని తేడాలున్నా, ఎన్ని విభేదాలున్నా అందరూ ఒక కార్యకర్తలాగా ఈ యొక్క సభలకెళ్ళి జయప్రదం చేయాలని కోరుకుంటూ త్వరలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో మరి నా ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా ఒంగోలులో లక్షలాది మందితో మాలల మహాజాతర కార్యక్రమాన్ని తలపెడతానని, దీన్ని కూడా లక్షలాది మంది మాలలతో తలపెట్టి మరి మాలల సత్తా ఏందో ఈ ప్రకాశం జిల్లాలో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసి మరి వర్గీకరణ ఖచ్చితంగా అడ్డుకుంటామని తెలియజేస్తున్నాను. వర్గీకరణను అడ్డుకునే నెపంతో ఎవరికి ఎన్ని కార్యక్రమాలు పెట్టినా ఖచ్చితంగా కార్యకర్తగా వెళ్ళి జయప్రదం చేయాలా, లే లేకపోతే మన బిడ్డల భవిష్యత్తు అంధకారంలో పడుతుంది. ఏబిసిడి వర్గీకరణ ఖచ్చితంగా వ్యతిరేకించండి. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాలలందరూ ఏకసభ్య కమిషన్, రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ను కూడా ఏ జిల్లాలో తిరగనివద్దు, ప్రతి ఒక్కరూ ఆటంకించండి, వ్యతిరేకించండి, ఖండించాలని మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను.